నువ్వు నా మొగుడివి కాదా నువ్వా అచల కుమారి పొద్దు పెళ్లి డ్రెస్ లో ఎంత అందంగా ఉన్నావు ఇప్పుడు ఈ డ్రెస్ ఏమిటి వాడకమేమిటి ఆ పెళ్లిళ్ళ పేరయ్య నా చేత బలవంతంగా చీర కట్టించాడు అసలు నా ఒరిజినల్ గెటప్ ఇదే ఒరే నీ కమిషన్ కోసం నన్ను ఇంత మోసం చేస్తావా అమ్మా నేను కట్టిన తాలి ఇచ్చేసే నేను ఈ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోతాను షటప్ ఆ నీకిష్టం అయితే ఇక్కడ ఉంటాను లేదా నువ్వే బయటకెళ్ళి పడుకో నేను అవును అయ్యప్ప ఏమిటయ్య లైఫ్ ఇంత చెత్తగా వచ్చిందేమి వైఫ్ అయ్యప్ప ఏంటయ్య లైఫ్ ఇంత చెత్తగా వచ్చిందే వైఫ్ కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా ఆగదన్నారు కదరా సంబంధాలు చూపించిన నాకే డబ్బే పెడతారా అందుకే కప్పుకు తిరిగేదాన్ని నీకు దిప్పుకు తిరిగేదాన్ని నీకు కుదిరిచ్చా ఇక నీ సాగు మీరు రావండి మాస్టారు ఇలా తిరగండి స్వరూపం ఏమమ్మా జ్యోతి రెండు నెలల నుంచి నువ్వు జీర్ణం తీసుకోవాలి బాసం ఎంత ఇస్తాడా అబద్ధం చెప్పి డబ్బు తీసుకున్నాను కదా ఇంకో రెండు నెలలు ఫ్రీగా పనిచేస్తే సరిపోతుంది జ్యోతి గుడికి వస్తున్నామని తెలుసుంటే చీర కట్టుకొచ్చేదానిగా చీర చీర కట్టుకోవడం కూడా నీకు ఏ ఆటో తోలంత మాత్రాన ఆడపిల్లని కదా అవసరం అలాంటిది గురు లేకపోతే ఈ పాటికి పెళ్లి చేసుకుని హాయిగా పది మంది పిల్లలు కనేదాన్ని నాకు తెలియకడుగుతాను నువ్వంటే మీ నాన్నకి ద్వేషం మరి నువ్వేంటి ఆయన పేరు మీద అర్చన చేయించావు నాకు తెలిసింది ఎంతైనా ఆడపిల్లలంటే చిన్న చూపు నేనంటే అసహ్యం రెండో పెళ్ళం కూతుని కదా ఆడపిల్లలను బయటికి వెళ్ళి అన్నాడు పట్టుదలతో తీసుకుని వచ్చేశావుంచి పని చేస్తున్నామే గానీ ఒళ్ళమ్ముకుని బ్రతకటం లేదుగా సంపాదనే ముఖ్యమైతే స్మగ్లింగ్ చేసి కూడా సంపాదించవచ్చు అది ఒక బ్రతికేనా అనుక్షణం టెన్షన్ భయం వెంగతో చావాలి ఏ జన్మలో చేసిన పుణ్యము అలాంటి మనిషి దగ్గర పనిచే అదేమిటండి ఇంత చల్లగా ఉంటే మీకు చోటలు పోస్తున్నాయి లేట్ అయింది వెళ్దాం పద వస్తాను రే టైం అంత అయిందిరా పదకొండున్నర అయినట్టు ఉంది ఈ సంవత్సరానికి పంపలేదు ఎవాళ్లకు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు రావడం ఎవరికి నచ్చిన వాళ్ళతో వాళ్ళు తిరగడం వయసుగా తమ పదాలో కూడా ఉంటది అమ్మో ఎంత ఇష్టం అన్నాడు ఏటి మాట్లాడటానికి మా నాన్న వస్తాడని చెప్పాను తన్న తనితో మాట్లాడవి కన్నడమే గొప్ప విషయం అయితే పంది కూడా కంటుంది పిల్లల్ని కన్న తండ్రికి కొన్ని బాధ్యతలుంటాయి సాయంత్రం ఉన్న నలుగురు కాఫీ టిఫిన్లు సిద్ధం చేయండి వీళ్ళందరినీ ఇంట్లోనే ఉండమని చెప్పు పెద్దదానికి పెళ్లి చూపులు పెళ్లి చూపులు నాక నాకు ఇవాళ ఐఏఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది తెలుసుగా పెళ్ళొద్దంటావా ఎందుకొద్దంటానే అయితే పెళ్లి చూపులు చెప్పు నాకు పెళ్ళంటే గిట్టదు నేను అసలు పెళ్ళే చేసుకోను మీరు బలవంత పెడితే నూతుల పడుతూ లలిత అక్క ఈ మాట మాతో కాదు సాయంత్రం పెళ్లి వాళ్ళు వచ్చినప్పుడు నాన్న ముందు చెప్పు అప్పుడు తెలుస్తుంది ఎన్నాళ్ళు ముసుగులో బ్రతుకుతాం రాని తాడ పేడ తేల్చుకుందాం వాళ్ళు వచ్చేసారో చూసావటే వాళ్ళు వచ్చేసారు లలిత ఇంకా రాలేదు తీసుకురామని వాళ్ళు అడిగితే వాళ్ళ నోళ్ళు ముయించేద్దాం అదేనమ్మా ఈ టిఫిన్ పెట్టి సావిత్రి అమ్మాయిందా వెళ్తా త్వరగా కానీ ఇదేమిటండి మొగరాయిల చొక్కా వేసుకుంది ఇది పెళ్లి కూతురు కాదు కదా నువ్వు ఊరుకో అమ్మాయి చాలా ముచ్చటగా ఉంది కదా అందరూ అలాగే అంటారండి కానీ పెళ్లి కూతురు నేను కాదు మా అక్క మీరు వచ్చిన పని కానివ్వండి అమ్మాయి ఇంట్లో ఎక్కడికి వెళ్ళింది పరీక్ష రాయడానికి పరీక్ష రాయడానికి ఏ పరీక్ష అంటే నాకు తెలియకుండా ఈ కొంపలో చాలా పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కొడుకు నువ్వా భలే సంబంధం తెచ్చాడు మా నాన్న ఏ తీసుకొచ్చి నాతో కట్టబట్టాలని చూసావా మొన్నే పోలీసులకు పట్టేస్తా చాలా కొప్ప మర్యాద చేసావయ్యా అమ్మా రండి బాగా పుట్టించడానికి తప్ప ఇంకెందుకు తండక్కర్లేదు అయినా వీళ్ళని నేనేమీ అను కానీ ముప్పై ఏళ్లు కాపరం చేసి నువ్వు నాకు ద్రోహం చేసేవే నాకు తెలియకుండా వీళ్ళు చేస్తుంటే నాతో ఒక్క మాట ఒక్క మాట మమ్మల్ని జాకెట్ చిరిగిపోతే నా అందాన్ని ఎరగా పెట్టి సిగరెట్ తప్పించుకునే నీకు చెప్పి మాత్రం ప్రయోజనం ఈ అనాథం చూస్తున్నాయి నానా నువ్వు ఎవరినైతే అనాథం తిడుతున్నావో ఆ అనాథకు దిక్కైంది అనామకలైన మాకు ఆకాశం అంటే ఎత్తుకు ఎదిగే ధైర్యం ఇచ్చింది మమ్మల్ని పెంచి పోషించింది నువ్వు కాదు మా చెల్లి మా తల్లి నేను ఎందుకు పొరి కానివాడిని చేత వాడిని అసలు నీకు తల్లి కాకపోవచ్చు కానీ నీకు మొగుండే అంత గిట్టిన వాడితో ఇంతకాలం కాపరైన వాడు చేసేవే ఏదో రోజు ముందు తాగేటప్పుడు ఇంత విషయం కలిపి తప్పేయలేకపోయాండి ఇంత జరిగాక ఇక్కడ నేను మీకు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతా నువ్వెందుకు వెళ్ళడం ఈ ఇల్లు నీది ఏదో గాలికి పుట్టాం గాలికి పెరిగాం గాలికే బతుకుతాం జీవితాంతం నీతో కలిసి ఉండాలని వచ్చాను అదృష్టం నాకు లేదు వెళ్ళనీవే ఇన్నాళ్ళు ఉపయోగపడ్డాలో తచ్చాను తండ్రి వల్ల ఒకటి ఉన్నాడు కాబట్టి నీ కూతురు ఎవరు వేరే చూపించలేదు నుంచి చూడు దాని స్టూడెంటే దాని కొంగులు అవుతాడు దీని టీచరే దీన్ని పక్కలో పడుకోమంటాడు ఇవి శాపనార్థాలు కావు తచ్చారు జరగబోయే రవి నేను కూడా వెళుతున్నానండి అవునండి వయసు వచ్చిన ఆడపిల్లల్ని మీరు ఇంట్లోంచి గెంటేశారనుకుంటారంతా నేను కూడా వెళ్ళిపోతే మొగుడితో దెబ్బలాడి వెళ్ళిపోయారనుకుంటారు ఆ చెడ్డ పేరేదో నాకే రానివ్వండి నన్ను వదిలేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నావంటే నేను చచ్చిపోయాక లెక్క నేను చచ్చిపోయాక నేను కట్టిన తాళి మాత్రం ఎందుకు ఇచ్చే ఇతండి నా తాళ్ళాకి ఇచ్చే తాళ్ళాకి ఇచ్చేవే పాలు పంకు ఏమండి పంపులో నీళ్లు రావటం లేదేమిటండి అది ఏం అడిగిన మీరు నన్నీ అడగొద్దామ్మా తలుపులు మూసేస్తున్నారు ఇదే విచిత్రమైన కాలనీ ఏమ్మా ముగ్గురు ఆడపిల్లలు వేసుకుని ఈ కాలనీకి ఎందుకు వచ్చావు అసలే ఇక్కడ రౌడీ విధవుల ఇష్టారాజ్యండిపోతా ఇప్పుడు ఎవరు కాపాడతారే ప్రేమించడం ఒక అయితే దాన్ని ప్రేమించిన అమ్మాయి దగ్గర చెప్పడం ఇంకో ఆర్ట్ అదేరా ఎలా చెప్పాలో నాకు అర్థం చాలా సింపుల్ గురు నేను చెప్పింది అమ్మాయి దగ్గర చెప్పి సరే ఎవడో చెప్పు ప్రియుడు గోడ అయితే ప్రియురాలు అవుతుంది పేడ తీసి గోడ కొడితే పిడక అవుతుంది దాన్ని పెళ్ళంటారు అంటారు జ్యోతి ఇలాంటి వ్యధ ఉపమానాలు చెప్తే నా మొహాన పేడ కొడుతుంది చెప్పు ఇప్పుడు చెప్పు అయ్యా నాలుగైదు కిలోల బంగారం ఒక కింపాలు వెండి నీకు కట్నంగా ఇస్తారు పైగా అమ్మాయి రూపవతి గుణవతి గర్భవతి కూడానా కాకపోతే కాస్త మెల్ల అయితే అదృష్టమే వద్దు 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 నాకు మెలకనమ్మాయి వదు బాబు నన్ను చూసిన పక్కన చూసిన అయితే గుంటూరులో ఓ బ్రహ్మాండమైన సంబంధం ఉంది పొగాకు వ్యాపారస్తుని కూతురు యాభై ఆవులు వంద ఎద్దులు కట్నంగా ఇస్తారు పైగా ఇంకా పెద్ద కాలేదు శాస్త్రి ఆ పిల్ల పెద్ద మనిషి అయ్యేదాకా ఈయన గారు చుట్టలు కాల్చుకుంటూ ఎద్దులు తోలుకుంటూ ఆ ఊర్లోనే ఉంటాడు జ్యోతి ఎచ్చిపోయి మన రూట్ లోకి వస్తామనుకుంటే మొత్తానికి అయితే మనం వెంటనే ఒక పెళ్లి చూపులకి వెళ్ళాలి